ప్రభూ, మనుషులకు ప్రాపంచిక జీవితంపై ఎందుకంత మమకారం? దానిలో ఏముంది? వారు ఆ మాయ నుండి బయటపడలేరా?
స్వామి, ఈ సృష్టి రహస్యమేమిటి? మాయ అంటే ఏమిటి?
నారద, అంతా నా లీలే. సత్యాన్ని తెలుసుకోవడమే ముక్తి.
ఒకసారి నారద మహర్షి, శ్రీ మహావిష్ణువు కలిసి సరదాగా నడుచుకుంటూ వెళుతున్నారు. ఈ లోకం పోకడలు, మనుషుల మనస్తత్వాలు, సంసార లంపటాలు తదితర విషయాలపై చర్చించుకుంటూ ఉన్నారు. ఇంతలో నారదుడు ఎంతో ఆసక్తితో
ప్రభూ, మనుషులకు ప్రాపంచిక జీవితంపై ఎందుకంత మమకారం? దానిలో ఏముంది? వారు ఆ మాయ నుండి బయటపడలేరా?
బయటపడలేరా అంటూ సందేహాన్ని అడిగాడు. నారదుడి అంతరంగాన్ని గుర్తించిన శ్రీ మహావిష్ణువు చిద్విలాసంతో, ఈ సంసారాసక్తి విషయం తర్వాత చెబుతాం, నాకు దాహం అవుతుంది, ముందు తాగడానికి మంచినీళ్ళు తీసుకువస్తావా అంటూ నారదుడిని అర్థించాడు. ఓ దానికి ఇప్పుడే తెస్తాను ప్రభు, ఉండండి అంటూ దూరాన ఉన్న ఓ ఇంటికి వెళ్ళిపోయాడు నారదుడు.
నమస్కారం తల్లి, కొంచెం నీరు ఇవ్వగలరా?
ఇంట్లోంచి ఒక 18 ఏళ్ల అందమైన యువతి మంచినీళ్ళు తీసుకుని వచ్చింది.
తప్పకుండా అయ్యా, తీసుకోండి.
ఒక్కసారిగా ఆ లోక సంచారి ఆ అమ్మాయి అందానికి ముగ్ధుడైపోయాడు. తొలి చూపుల్లోనే మోహంలో పడిపోయాడు. తన మనసులో మాట ఆమె ముందుంచాడు. ఆమె సరేననడం, అమ్మాయి ఇంట్లో వాళ్ళు వివాహానికి అంగీకరించడం క్షణాల్లో జరిగిపోయింది. అలా నారదుడు గృహస్థుడై సమీపంలోని ఏటి ఒడ్డునే ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాడు. భార్య, పిల్లలు, సంపాదన ఇలా క్షణం తీరిక లేకుండా సంసారంలో కూరుకుపోయాడు. కుటుంబ సభ్యుల ఆలన పాలనలో మమేకమైపోయాడు. వృద్ధాప్యంలో కూడా ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు. ఇంతలో హఠాత్తుగా ఒకరోజు ఉరుములు మెరుపులతో ప్రారంభమైన వర్షాలు వరదగా మారి ఏటి ఒడ్డున నారదుడు కట్టుకున్న కుటీరాన్ని ముంచెత్తాయి. భార్య పిల్లలు నీళ్ళలో కొట్టుకుపోతుండటంతో నారదుడు దిక్కుతోచక అరుస్తూ ఉన్నాడు. ఇంతలో శ్రీమన్నారాయణుడు, నారద, నేను అడిగిన మంచినీళ్ళేవి అంటూ వెనక నుంచి వీపు తట్టాడు. మంచినీళ్ళేంటి అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు నారదుడు. ఇదే సంసారం నాయనా అంటూ నారదుడి భుజంపై పై వేసి నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళిపోయాడు శ్రీ మహావిష్ణువు. ఈ కథలో లాగానే పసితనం నుంచి పంటురాకులా రాలిపోయే వరకు మనుషులు ఇల్లు, పిల్లలు, సంసారం వీటి మధ్యే బొంగరంలా తిరుగుతున్నారు. అందుకే ఆది శంకరాచార్యులు ఆవేదనతో అన్నారు, బాల్యమంతా ఆటల్లో ఆసక్తి చేత, యవ్వనమంతా స్త్రీ వ్యామోహం చేత, వార్ధక్యం సంసార చింతనల చేత జీవితానంతా ఇలా గడుపుతారే కానీ పరబ్రహ్మపై ఆసక్తి కలవారెవరు లేరు. ఈ లౌకికమైన జీవితం రసహీనమని తెలిసినా ఆ పరమాత్మపై ఆసక్తిని, ప్రీతిని పెంచుకోలేకపోతున్నారు. వివేకహీనులై ఇంకా భౌతిక సుఖాల వైపునకే వెర్రిగా పరుగులు తీస్తున్నారు.